Hi guys, welcome back to Tinvitha vlogs. ఈ వీడియో అయితే మా చెల్లి అట్ల తద్ది వీడియో అన్నమాట. అట్ల తద్దికి వీడియో తీస్తే అది ఎడిట్ చేసి యూట్యూబ్లో పెట్టడానికి నాకు ఇంత టైం పట్టింది. ఇక్కడైతే అట్ల తద్దికి పదకొండు మందికి వాయినాలు ఇవ్వాలి కదా, ఇక్కడ వాయినాలు అయితే సర్దుతుందనమాట మా అమ్మమ్మ. అట్ల తద్దికి వాయినాలు మంచం మీదే సర్దుతారంట. వాయినాల్లో పసుపుంట, తోరణం, కాయిన్, చెక్క, పదకొండు అరటిపళ్ళు అయితే పెడతారు. మా టిన్వి అయితే స్కూల్కి రెడీ అయిపోయి మా అమ్మమ్మ వెనకాలే తిరుగుతుంది, అసలు ఏం చేస్తుందని చెప్పేసి. కాసేపు అయితే వాయినాలు నేను సర్దుతాను నేను సర్దుతాను అని అయితే ఏడ్చింది. తర్వాత స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. ఈ నోముకైతే పంతులు గారు వచ్చి పూజ చేస్తారు కదా, పూజ గదిలో అయితే అంత కంఫర్ట్గా ఉండదు అని చెప్పేసి హాల్లో అయితే పూజ సెట్ చేశారనమాట మా వాళ్ళు. పంతులు గారు వచ్చేలోపు పంతులు గారు ఇచ్చిన లిస్ట్లో అన్నీ వచ్చాయా లేదా అని చెప్పేసి మా చెల్లి అయితే లిస్ట్ చదువుతుంది అన్నమాట, అన్నీ ఉన్నాయా లేవా అని.
రెండు పెట్టేసాం. రెండు రెండు పెట్టేసాను.
గౌరీదేవి ఒకటి,
ఇది పెట్టేసాం.
దాంట్లో ముప్పై మూడు.
ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే మూలే తత్పురుషో బ్రహ్మ మధ్యే మాతృనాసుదః కుక్షౌ సాగర సర్వే సప్త ద్వీపావసుందరః ఋగ్వేదో యజుర్వేదో సామ వేదోదరః అంగైస్తై సా కలసామ సమాశ్రితః.
ఈలోపు పంతులు గారు అయితే వచ్చారు. వినాయకుడి పూజతో అయితే పూజ మొదలైంది.
చేతీసమ్మ ఆ పుష్పం చేత్తో పట్టుకుని శ్రీ రాయాలి. ఆ పుష్పంతో నీళ్ళలో శ్రీ అనే అక్షరం రాయాలి. గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధం కురు.
మీరు వీడియోస్ ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు అని చాలామంది అడుగుతున్నారు. నిజంగా మీ అభిమానానికి చాలా thanks. మేము కూడా వీడియోస్ చేయాలని చాలా అనుకుంటున్నాం, మేము మిస్ అవుతున్నాం కూడా, కానీ ఇంకేం చేస్తాం, అసలు అవ్వడం లేదనమాట. ఈ నోము రోజు కూడా మాకు చిన్న పని ఉండి నేను పూర్తిగా వీడియో అయితే తీయలేదు, కొంచెమే తీసి వెళ్ళిపోయాను. ఇంకా కొన్ని పద్ధతులు గట్టా ఉంటాయి కదా, అవి అసలు తీయడం అవ్వలేదు నాకు. వెంటనే పని ఉండి నేను బయటకు వెళ్ళిపోయాను.
ఎక్కువ పూజ చేయకూడదమ్మా. కొద్దిగా అక్షరం తీసుకుని నీ మనసులోని కోరిక ఆ స్వామివారి వినాయకుడు చెప్పుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోమ్మా. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్విఘ్నోపశాంతే. చెప్పమ్మా ఒక్కరితో. మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. కళకట్టు వేసేయమ్మ, వినాయకుడు చేసే. శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, అవాహయామి, అవాహనం సమర్పయామి, సమర్పక స్వర్ణ సింహ సమర్పయామి. మళ్ళీ ఒక చుక్క నీరు చల్లమ్మ. పాదయో పాద్యం సమర్పయామి. మహాగణాధిపతే నమః. ధూపమాగ్రహపయామి. స్టాండ్ గుచ్చేయమ్మ, గుచ్చే నీళ్ళు చల్లి స్వామివారికి అలా చూపించమ్మా.
నీళ్ళు ఆ పువ్వు
ఓం పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శ్రీ మహాగణాధిపతే నమః. గుడకండం నివేదయామి. ఓం ప్రణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాదం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునః సమర్పయామి, తాంబూలం సమర్పయామి. వినాయకుడి తాంబూలం, వినాయకుడికి హారతి కర్పూరం బిళ్ళ ఒకటో రెండు వేసి వెలిగించి హారతి అమ్మ.
ఆగ్నేయ సర్వదేవానం ధూపోయం ప్రతిగృహీతం ధూపమాగ్రాపయామి. ఏ వెలిగాయా? దివ్యేహి నానాగంధైర్వైతః ఆగ్నేయ సర్వదేవానం ధూపోయం ప్రతిగృహీతం. కింద పోతున్నాయి పూలు.
ఇక్కడైతే మా చెల్లి గౌరీ పూజ కూడా ఇప్పుడు అయిపోయింది. గౌరీ పూజ అయ్యాకనే నేను బయటకు వెళ్ళాను. ఇంక తర్వాత ఇంక ఏమీ కూడా వీడియో తీయలేదు. ఇంక డైరెక్ట్గా సాయంత్రం కాళ్ళ దగ్గర పూజ వీడియో తీయడానికి అయ్యింది నాకైతేని. కాలువ దగ్గర పూజకైతే సర్దుతుంది అమ్మమ్మ అంతా కూడా. కాళ్ళ దగ్గర పూజ చేసాక ఇంటి దగ్గర కూడా పూజ చేసుకుని చుక్కను చూసి అక్షింతలు వేసుకున్నారు. ఇలా అయితే మా చెల్లి అట్లతద్ది నోము అయితే పూర్తయింది. ఆగండి ఆగండి, పూర్తయిపోయింది కదా అని చెప్పి వెళ్ళిపోకండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Thanks for watching.